Hello guys, welcome to Naughty Lasya channel. ఈరోజు నాటి లాస్య ఛానల్లో ఏంటంటే కిడ్స్ జోన్. కిడ్స్ జోన్లో ఏంటంటే స్టోరీస్. నేను మీ భార్గవిని, నా పక్కన 7 years old Lasya Priya ఉంది. హాయ్ లాస్య.
హాయ్ అన్నయ్య.
మరి ఈరోజు స్టోరీ ఏంటి?
ఈరోజు స్టోరీయా బద్దకస్తురాలైన పూర్ణమ్మ.
బద్దకస్తురాలైన పూర్ణమ్మ. ఆ స్టోరీ చెప్పు.
అనగనగా ఒక ఊళ్ళో ఒక బద్దకస్తురాలైన పూర్ణమ్మ ఉండేవారంట. తను చాలా విచిత్రంగా ప్రయత్నించేదంట. అందరు నీటికి వెళ్తున్నప్పుడు తను మాత్రం నీళ్ళకి వెళ్ళేది కాదు. ఒకరోజు తన భర్త అన్నారు, నువ్వు నీళ్ళు ఎందుకు తేవట్లేదు, అసలు తాగడానికి లేవు, ఇంకా స్నానం చేయడానికి కూడా లేవు అని అంటే, నాకు బాగా జ్వరంగా ఉంది, నాకు మందులు తేవండి అంటే, అప్పుడు తన భర్తకు మొత్తం అర్థమైందంట. తనకి తిట్టాలనుకున్నారు కానీ తిట్టలేడు అంట.
ఏమర్థమైంది? యాక్టింగ్ చేస్తున్నానా? ఓహో, ఓకే ఓకే.
తిట్టాలనుకున్నాడు కానీ తిట్టడు, ఎందుకంటే తన మీద అంతకు కోపం ఉండదంట.
ఆహా.
ఒకరోజు పూర్ణమ్మ మెట్ల మీద కూర్చుంటే అప్పుడు పక్కింటి లక్ష్మి అన్నది, అక్క అక్క నువ్వు రాక్క, నాతో పాటు నీళ్ళు పడుదువు కానీ నేను రాను, నువ్వు వెళ్ళు అంటే అలా ఏమో లక్ష్మి వెళ్ళిపోయిందంట. అప్పుడు పూర్ణమ్మ అలా కూర్చుంటే అప్పుడు తనకి ఒక ఆలోచన వచ్చింది. అబ్బా, ఈ ఆలోచన ఏదో బాగుంది, నేను రోజు తెల్లారి కాకుండా సాయంత్రం వెళ్తా, ఎందుకంటే తెల్లారైతే ఎక్కువ మనుషులు ఉంటారు, సాయంత్రం అయితే తక్కువ మనుషులు ఉంటారు అని అనుకున్నదంట. అప్పుడు సాయంత్రం నా రెండు కుండలు పట్టుకొని అలా వెళ్తుందంట. అప్పుడు పక్కింటి లక్ష్మి చూసి, అక్క అక్క ఈ టైంలో వెళ్ళొద్దు, ఎందుకంటే బావిలో నుంచి పెద్ద పెద్ద అరుస్తున్నట్టు ఏదో దయ్యంలా ఉంటుంది అని అంటే తను ఏమో పూర్ణమ్మ పట్టించుకోకుండానే వెళ్ళిపోతుందంట. అప్పుడు బావిలో నుంచి విచిత్రమైన శబ్దాలు వస్తాయి, నన్ను కాపాడండి కాపాడండి అని. ఎవరు అని ఇలా చెయ్యి గట్టిగా పట్టుకొని ఎవరు అని అంటదంట. అప్పుడు నేను చిన్న చేపని, నన్ను కాపాడితే నీకు కావాల్సింది ఇస్తా, నువ్వు ఏం కోరుకుంటున్నావో అడుగు, నేను ఇస్తాను అంటే. అప్పుడు ఓహో, చిన్న సొర చేపని చూసి వీళ్ళేమో పెద్ద ఏదో దయ్యం అనుకుంటున్నారా అని చిన్న నవ్వుతో ఏమో ఆ చేపని కాపాడిందంట. అప్పుడు నన్ను కాపాడినందుకు కృతజ్ఞతలు అని అంటే, నువ్వు ఏం కోరుకుంటున్నావో అడుగు, నేను ఇస్తాను అంటే, సరే అని నాకు రెండు తలలు ఇంకా నాలుగు చేతులు కావాలంటే, సరిగ్గా ఆలోచించి ఇవే కావాలి ఇంకేం వద్దా అంటే, నేను ఎంత ఆలోచించినా ఇవే కావాలి అంటే, అప్పుడు ఏమో అప్పుడు ఇలా అడిగింది పూర్ణమ్మ, నువ్వు ఎలా వచ్చావు ఈ బావిలోకి అంటే, నేను ఒక రోజు నా మిత్రులతో ఆడుకుంటుంటే పెద్దలు వచ్చి నన్ను గుద్దేసింది అని అంటే, అప్పుడు నా మిత్రులు పారిపోయి నన్ను వదిలేశారు, అందుకే నేను అలా పెద్ద అలలో చిక్కుపోయి ఈ బావిలోకి వచ్చేసాను అంటే, ఓహో ఇదయ్యిందా, నిన్ను నీటిలోకి దింపేస్తాను అనుకో నీటిలోకి దింపేసిందంట. అప్పుడే పూర్ణమ్మకి రెండు తలలు ఇంకా నాలుగు చేతులు వచ్చాయంట. అప్పుడు తను సంతోషించి రెండు కుండలు పట్టుకొని ఏమో వెళ్తున్నప్పుడు ఒక చిట్టి పాప చూసి అయ్యో దయ్యం దయ్యం అని అరుస్తూ ఏడుస్తుంటే ఊరు జనాలందరూ చూసి ఓహో అందరూ కర్రలు తీసుకొని వచ్చి ఏమో ఇలా కొట్టారంట, చాలా గట్టిగా బాదారంట. నేను చెప్పింది వినండి ప్లీజ్, నన్ను వదిలేయండి అంటే ఎంత చెప్పినా నమ్మకుండా తన్ని కొట్టారంట, చాలా విచిత్రంగా కొట్టారు. అప్పుడు ఏమో లక్ష్మి చూసింది, అయ్యో అని అంటే అప్పుడు నన్ను కాపాడండి అన్నా కూడా ఎవ్వరు పట్టించుకోకుండా తను చితక బాధ. అప్పుడు ఏమో పూర్ణమ్మ చచ్చిపోయింది.
చాలా బాగుంది లాస్య స్టోరీ, చాలా చాలా బాగుంది స్టోరీ. అండ్ చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలాంటి స్టోరీస్ మనం చేద్దాం, కానీ మన వ్యూవర్స్ లైక్ చేయాలి. అండ్ మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. And thanks for watching this video. Thank you.